చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో దొరికే అన్ని కూరగాయలతోనే మనం weight loss ఎలా అవ్వాలి అని మీకు చెప్తాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏం చేయాలంటే నూనె వేసుకోవాలి. కూరలు బాగా మగ్గాలి కాబట్టి ఒక అరకప్పు నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి అది నూనె వేడెక్కిందాక వెయిట్ చేయండి. మన బాడీలో అనవసరమైన పదార్థాలు అంటే టాక్సిన్స్ అంటారు, ఫ్రీ రాడికల్స్ అంటారు, ఇవన్నీ పేరుకుపోవడం వల్ల శరీరంలో రకరకాల రోగాలు వస్తాయి. అలాగే ఫ్యాట్ తయారవటం వల్ల, మనం తినే ఆహారంలోంచి ఫ్యాట్ తయారవటం వల్ల మన శరీరం బరువు పెరిగిపోతుంది, లావు వచ్చేస్తాము. అలాగే పొట్ట కూడా ముందుకు వస్తూ ఉంటుంది, వెయిట్ పెరిగిపోతూ ఉంటుంది. అందులోనూ వాటర్ కూడా యాడ్ అవ్వడం వల్ల ఇంకాస్త పంపుకిన్ లాగా అంటే ఒక గుమ్మడికాయ లాగా తయారవుతూ ఉంటారు. శరీరంలో మనకి వేస్ట్ వాటర్ నిలబడకూడదు, అలాగే కొవ్వు తయారు కాకూడదు. శరీరంలో ఉన్న కొవ్వు కానీ చెడు నీరు కానీ మనకి కరిగి బయటికి వెళ్ళిపోవాలి. దీనికోసం weight loss కర్రీ. ఈ కర్రీని ఉదయము సాయంత్రము కొంచెం పెద్ద మోతాదులోనే అంతంత తీసుకోవాలి. ఉట్టిదే తినేయండి. ఉట్టిదే తినే విధంగానే నేను చూపిస్తాను. పొద్దున్న టిఫిన్ చేసే ముందు అంత, సాయంత్రం కూడా భోజనం చేసే ముందు ఇంత, భోజనానికి కూర్చున్నప్పుడు ఇంతింత తీసుకొని తినటం వల్ల శరీరంలో వేస్ట్ కొవ్వు అనేది కరిగిపోతుంది. అలాగే మనం తినే ఆహారం కూడా పరిణామం తగ్గిపోతుంది ఇది తీసుకోవడం వల్ల. ఎంతెంత రైస్ తినకుండా, బాగా హెవీగా రైస్ తినటం వల్ల కూడా వెయిట్ వస్తుంది. ఆ రైస్ తినకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. ఉదయం టిఫిన్ చేసే వాళ్ళైతే ఇది ఒక్కటే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని కూడా తినొచ్చు. పెరుగేసుకొని కొంచెం తినేసేసి వెళ్ళిపోతే మీకు ఏ విధమైన నీరసం రాదు. ఆకలి అయ్యి అది తిని ఇది తిని మళ్ళీ వెయిట్ పెంచుకోకుండా, టిఫిన్ పెంచుకోకుండా. కాబట్టి ఇప్పుడు మీకు చూడండి, ఇప్పుడు నూనె వేడెక్కింది. నూనెలో మనకి కొవ్వు కరగడానికి ఉపయోగపడేది కరివేపాకు. కరివేపాకు వేసుకోండి. కొంచెం సెగ తక్కువలో ఉండాలి. ఇందులో అన్ని రకాల రుచులు వచ్చేస్తాయి కాబట్టి మనం ఇందులో వేసిన పదార్థాల్లో రుచులతో పాటు అంటే రుచి కూడా బాగుంటుంది. కావాలంటే కొద్దిగా చివర్లో దించేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పెరుగు యాడ్ చేసుకొని మంచి స్నాక్ లాగా తినొచ్చు. శరీరంలో కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను వేయబోయే కూరగాయలు అన్నింటిలో ఉంటాయి. ఈ విధంగా డైలీ ఉదయం సాయంత్రం తీసుకునే వాళ్ళు త్వరగా weight loss అవుతారు. మధ్యాహ్నం ఒక్కపూటే భోజనం చేసుకొని ఉదయం సాయంత్రం ఇదే, అంటే weight loss కర్రీ అని పేరుకే దీన్ని లైట్గా అంత చపాతీలో అంత కర్రీ పెట్టుకొని తినేసేయండి, లేదా జొన్న రొట్టెలో తినండి, లేదు ఉట్టిగా కర్రీ పెరిగేసుకొని తిన్నా కూడా మీకు ఆకలి తీరుతుంది, అలాగే weight loss కూడా అవుతుంది.
రుచి కోసం చివరిలో దించిన తర్వాత చల్లారినా కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. నైట్ టైం మాత్రం పెరుగు తినకండి, ఉదయం పూట కావాలంటే పెరుగు తీసుకోండి. కరివేపాకు వేగింది, ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి. మనకి కొలెస్ట్రాల్ తగ్గడానికి వెల్లుల్లి చాలా బాగా పనికొస్తుంది. ఈ వెల్లుల్లి కూడా ఏం చేయాలంటే కొంచెం గోరుతో గిల్లి వేయండి. ఒక 4-5 రెబ్బలు గోరుతో గిల్లి వేసుకోండి. ఇవి కూడా బాగా వేగాలి. అలాగే వెల్లుల్లిలో ఎముకలను గట్టి చేసే విధంగా కాల్షియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, ఎముకలు గట్టిగా ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ కరిగిపోతూ ఉంటుంది, కొలెస్ట్రాల్ కరుగుతుంది. పెద్ద ఉల్లిపాయ తీసుకోవడం వల్ల కూడా weight loss అవుతారు. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి పెద్ద ఉల్లిపాయ రోజు ఒక 50 గ్రాములు తీసుకుంటే. కాబట్టి వెల్లుల్లిపాయ వల్ల కూడా అలాంటి ప్రయోజనాలు ఉంటాయి. ఇవి వేపుకొని ఇది కొద్దిగా రంగు మారింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఉసిరికాయలు చూడండి, పెద్ద ఉసిరికాయ ముక్కలు ఇవి. ఈ ముసిరి ఒక గుప్పిడి వేసుకోండి. పెద్ద ఉసిరికాయ ముక్కలు. పెద్ద ఉసిరికాయ అనేది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. weight loss కేసుల్లో సొరకాయ పెద్ద ఉసిరికాయ ముక్కలతో జ్యూసులు కూడా బయట దొరుకుతున్నాయి, మీకు అది చూసే ఉంటారు. కాబట్టి దానికి మనం చూడండి సొరకాయ ముక్కలు, ఉసిరికాయ వేసాం కదా, ఇప్పుడు సొరకాయలు ముక్కలు వేస్తున్నాం. మీకు కావాలంటే సన్నగా తురుములాగా కూడా తరుముకోవచ్చు. అదే ఇది కొంచెం ఉడికి మగ్గిన తర్వాత కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది కాబట్టి ఇట్లా చేస్తున్నాను. తురుము ఉంటే మీరు తురుము కూడా చేసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా తురుములాగా చేసుకొని కూడా ఇట్లా వేసుకొని వేపుకోవచ్చు, ముద్దలాగా వస్తుంది. సొరకాయలు వేయండి. సొరకాయల తర్వాత చూడండి weight loss అవ్వడానికి, అలాగే మన శరీరంలో కొవ్వు ముద్దలు కట్టకుండా కాపాడటానికి పనికొచ్చేది పొట్లకాయ. పొట్లకాయ ముక్కలు వేసుకోండి. దీని తర్వాత క్యాబేజీ. వెయిట్ లాస్కి క్యాబేజీ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన బాడీలో చెడు నీరు ఎక్కువ లేకుండా కూడా క్యాబేజీ కాపాడుతుంది కాబట్టి క్యాబేజీ ఒక కప్పు వేసుకోండి. అలాగే కీరా ఒక కప్పు. క్యాలీఫ్లవర్, ఇది కూడా వెయిట్ లాస్లో పనిచేస్తుంది. క్యాలీఫ్లవర్ ఒక కప్పు వేసుకోండి. అలాగే క్యారెట్స్ ఒక కప్పు వేసుకోండి.
దీనిలో మనం కారం వేయకూడదండి, కారం వద్దు. చూడండి, మిరియాల పొడి కొంచెం ఒక అర స్పూను అంతే, ఎక్కువ అవసరం లేదు, వేసుకోండి. సైంధవ లవణం, రాక్ సాల్ట్ అంటాం, ఈ రాక్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గాలండి. కొద్దిగా లైట్గా నీళ్ళు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు గమనించారా, నేను నువ్వుల నూనె వాడా. మంచి గానుగ నూనె, నువ్వుల నూనె తెచ్చుకోండి, లేదంటే పతంజలిలో నువ్వుల నూనె దొరుకుతుంది, మంచి నూనె, అది తెచ్చుకోండి. నువ్వుల నూనె కొవ్వు కరిగేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అందులో కాల్షియం ఉంటుంది. కాల్షియం ఉండటం వల్ల ఎముకలు నరాలు గట్టిగా ఉంటాయి, ప్లస్ కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది, కొవ్వు కరుగుతుంది, ఫ్యాట్ డిపాజిట్ కాకుండా చూస్తుంది నువ్వుల నూనె. కాబట్టి ఆ నువ్వుల నూనెతోనే ఇవన్నీ మనం వండుతున్నాము. దీనిలో కొంచెం పసుపు కూడా ఫ్యాట్ బర్నరు ప్లస్ యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం మీడియం సెగ మీద ఫ్రై చేసుకోండి. నీళ్లు పోయకుండా అయితే మూత పెట్టద్దు, అదే మగ్గుతూ ఉంటుంది. సన్న సెగలో పెట్టేస్తే మగ్గుతూ ఉంటుంది. దీన్నే మనం ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. ఇందులో నూనె వేసి మనం ఇవన్నీ ఐటమ్స్ వేసాము. ఇలా నూనె వేయకుండా నీళ్లు పోసి, నూనె అసలు వాడకుండా ఒక 2-3 గ్లాసులు నీళ్లు పోసుకొని బాగా ఇట్లానే బాగా ఉడకబెట్టుకొని మూత పెట్టేసి బాగా మగ్గిపోయిన తర్వాత ముక్కలు, ఆ ముక్కల్లో నీరంతా కూడా వంచుకోండి. ఆ నీరంతా వంచుకొని ఆ నీరు ఉదయం సాయంత్రం ఆ జ్యూస్ తాగడం వల్ల కూడా weight loss అవుతారు. ఇది కూరలాగా ఉంటుంది. చివరిలో పెరిగేసుకొని తినొచ్చు, చివరిలో దించి చల్లారిన తర్వాత. లేదు నూనె వేయకుండా నీళ్లు పోస్తే ఒక 3 గ్లాసులు 4 గ్లాసులు నీళ్లు పోసేసి ఒక అర సుమారుగా అర లీటర్ అనుకోండి నీళ్లు పోస్తే ఇవంతా బాగా మగ్గిపోయి బాగా ఉడికిపోయి ఆ రసం అంతా కూడా అందులో దిగుతుంది. ముక్కల్లో ఉన్న రసం అంతా విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా దిగుతాయి. దీన్ని ఫిల్టర్ చేసుకొని తాగేయండి. కొద్దిగా నిమ్మ చెక్క పిండుకుంటే ఇంకా మంచిది. ఇలా తాగేస్తే మీ ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. అలాగే గ్యాస్ ట్రబుల్స్ లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అయితే ఏదన్నా తిన్న వెంటనే తాగొద్దు, ఒక పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు తాగండి. 2 సార్లు 2 గ్లాసులు తాగితే ఉదయం సాయంత్రం weight loss అవుతుంది. సో అంటే 2 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటేమో కూర టైప్లో చేయొచ్చు, ఇది weight loss కర్రీ, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఈ కర్రీ పెట్టుకొని చపాతీ కానీ ఏదన్నా జొన్న రొట్టెలు కానీ ఇట్లా ఈ కర్రీ కూడా పెట్టుకొని తినొచ్చు. అలాగే మధ్యాహ్నం పూట అయితే రైస్లో కూడా తినొచ్చు. దీన్ని బాగా మగ్గనివ్వాలి, బాగా దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయినప్పుడు ఇన్ని కూరగాయలు వేసినా కూడా ఇంతే అవుతుంది. హ్యాపీగా స్పూన్ వేసుకొని తినేయచ్చు, లేదా కొంచెం పెరిగేసుకొని తినేయచ్చు. దీనివల్ల మీకు అసలు ఆ పూట ఆకలేదు, ఆ పూట ఒక స్కిప్ అయిపోయినట్టే, టిఫిన్ స్కిప్ చేశారు కాబట్టి మీకు ఇవన్నిట్లో కూడా ఎక్కడ కూడా కొలెస్ట్రాల్ ఉండదు, అలాగే క్యాలరీస్ ఎక్కువ ఉండవు కాబట్టి మీకు weight loss అయిపోతారు. ఆకలి లేకుండా విటమిన్స్ బాగా అందుతాయి. డైరెక్ట్గా మధ్యాహ్నం భోజనానికి వెళ్ళిపోవచ్చు. ఈ మధ్యలో మీరు టీ కాఫీ లాంటివన్నీ మానేసేయండి. అలాగే weight loss అవ్వాలంటే ఒక మందులతోనూ ఈ చిట్కా కర్రీలతోనే పూర్తిగా రాదు రిజల్ట్. మీరు శరీరానికి ఒక గంట ఏదో ఒక వ్యాయామం చేయాలి. దీంతో పాటుగా మీరు తీసుకునే కూల్ డ్రింక్స్, స్వీట్లు, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా మానేయాలి. అవన్నీ తింటానే మేము తగ్గట్లేదంటే మీ దగ్గర మీ బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్ది తప్పితే మీరు weight loss అవ్వరు. కాబట్టి అవన్నీ తగ్గించుకోండి, ఆ అలవాట్లన్నీ మానేసి మామూలు ఇట్లా న్యాచురల్ ఫుడ్స్ తీసుకోండి. ఒక్క 40 రోజులు ఇది కనుక మీరు క్రాష్ కోర్స్ లాగా చేశారంటే చాలా weight loss వస్తుంది. అలాగే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగిపోతుంది, తొడల్లో పిరుదుల్లో ఉన్న కొవ్వు కరిగిపోతుంది, స్లిమ్గా అవుతారు. మీ వేస్ట్ సైజ్ చూసుకోండి. ఈ కర్రీ లేదంటే దీన్ని నీళ్లు పోసి జ్యూస్ లాగా చేసుకున్న ఈ రెండు రకాల్లో ఏదో ఒకటి వాడుకోండి రెండు పూట్ల, మీరు ఖచ్చితంగా తగ్గుతారు. అయితే దీనికి ఇదే తినకూడదు, తినేసి మళ్ళీ వేరేగా టిఫిన్లు చేస్తాము బర్గర్లు తింటామంటే కుదరదు. ఇది తినండి, టిఫిన్ని మానేయండి. సాయంత్రం పూట కూడా అంతే, ఏదన్నా ఒక చపాతీ జొన్న రొట్టె పెట్టుకొని ఈ కర్రీ ఇంత పెట్టుకొని తినేసేయండి, మీకు weight loss ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోతుంది. ముక్కలు మగ్గినాయి. మిరియాల పొడి వేసాం కాబట్టి కారం వేసే పని లేదు. చిన్న తేడా అండి, నూనెలో వేసాము ఇవన్నీ. నూనెలో కాకుండా నీళ్ళల్లో వేసి ఉడికిచ్చి దాన్ని ఆ రసాన్ని తీసుకొని తాగితే కూడా మీకు weight loss అవుతుంది. ఈ విధంగా తినడానికి ఇబ్బంది అనుకున్న వాళ్ళు నీళ్ళతో ట్రై చేయొచ్చు. లేదు ఇది బాగుంటుంది కర్రీలాగా తింటాం కాబట్టి అనుకుంటే ఇది కూడా ఇది చేసుకోవచ్చు. రెండు రకాల సేమ్ పదార్థాలు నూనెలో ఒక రకంగా వాడుకోవచ్చు, నీళ్ళల్లో ఒక రకంగా వాడుకోవచ్చు. మీరు చూడండి, ఇప్పుడు మనం అనుకున్న weight loss curry, fat burner, weight loss fat burner, అలాగే బెల్లీ ఫ్యాట్, అన్ని తొడలు కూడా కొవ్వు పెట్టి ఉన్నాయి కూడా సన్నగా స్లిమ్ అయిపోతూ ఉంటాయి వాడే కొద్దీ. దానికి తగ్గట్టుగా మీరు కొద్దిగా వాకింగ్ లాంటి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఏదో ఒకటి ఎంచుకొని యోగా కానీ వాకింగ్ కానీ ఇంకొంచెం ప్రయోజనం ఎక్కువ పొందొచ్చు ఒకేసారి ఈ డైట్తో పాటు అవి కూడా చేయటం వల్ల. కాబట్టి మీరు ఈ కర్రీ చూడండి, మంచి నీట్గా వచ్చేసింది అన్నీ కూడా. ఇది multivitamin curry, weight loss curry, ఇక ఏది పేరైనా పెట్టచ్చు దీనికి. మల్టీవిటమిన్స్ ఉంటాయి, weight loss అవడానికి కావాల్సిన నో క్యాలరీస్. ఈ కర్రీలో నో క్యాలరీస్, ఇందులో ఏదైనా రైస్ కానీ ఇంకా వేరే ఏం లేవు, అన్ని వెజిటేబుల్స్ కాబట్టి మీకు క్యాలరీస్ రావు. ఇది తినటం వల్ల కడుపు నిండుతుంది, ఆకలి అవ్వదు, అలాగే క్యాలరీస్ కూడా పెరగవు. కాబట్టి ఇది చూడండి ఎట్లా ఉంది. దీన్ని మీరు రెగ్యులర్గా 2 పూట్లా తీసుకుంటే తొందరగా weight loss అవుతారు.